అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే ముహమ్మద్ ఒకటవ రుకు ఎనిమిదవ వివరణ. హజరత్ ఉమర్ బిన్ అబ్దుల్ అజీజ్ కూడా తన ఖిలాఫత్ కాలం అంతటా కేవలం ఒక యుద్ధ ఖైదీని హతమార్చారు. దానికి కారణముంది. అది అతను ముస్లింలను ఎనలేని కష్టాలకు గురి చేయడం. ఈ కారణంగానే ధర్మశాస్త్రవేత్తలందరూ ఏకీభావంతో అంగీకరిస్తారు. ఇస్లామీయ రాజ్యం అవసరమనుకుంటే ఖైదీని హతమార్చగలదు. కానీ ఈ నిర్ణయం గైకొనడం ప్రభుత్వ బాధ్యత. ఏ ఖైదీని అయినా సంహరించడానికి ప్రతి సైనికునికి అధికారం లేదు. అయితే ఖైదీ పరారీ అయ్యే లేదా అతని వల్ల ప్రమాదకరమైన హాని కలిగే సంశయం ఏర్పడినట్లయితే ఏ వ్యక్తికి ఈ విషయం తెలుస్తుందో అతను ఈ ఖైదీని సంహరించగలడు. ఈ సందర్భంలో ఫుఖా ధర్మశాస్త్రవేత్తలు మరో మూడు వివరణలు ఇచ్చారు. ఒకటి, ఖైదీ ఇస్లాం స్వీకరిస్తే అతన్ని సంహరించడం జరగదు. రెండు, ఖైదీ ప్రభుత్వ ఆధీనంలో ఉన్నంత వరకే హతమార్చడానికి వీలుంది. విభజన లేదా కొనుగోలు ఆధారంగా అతను మరొకరి ఆధీనంలోకి వెళ్ళిన తర్వాత అతన్ని చంపడానికి వీల్లేదు. మూడు, ఖైదీని హతమార్చదలిస్తే నేరుగా హతమార్చాలి, బాధలు పెట్టి చంపరాదు. యుద్ధ నాలుగు, యుద్ధ ఖైదీలను గురించి సర్వసాధారణమైన ఆదేశం వారి పట్ల సత్ప్రవర్తన కలిగి మెలగడమో లేదా పరిహార వ్యవహారం అనుసరించడమో జరగాలన్నది. సత్ప్రవర్తన అవలంబించడంలో నాలుగు విషయాలు చేరి ఉన్నాయి. ఒకటి, బందీగా ఉన్నంతకాలం వారి ఎడల మంచిగా ప్రవర్తించాలి. రెండు, హతమార్చడమో శాశ్వత ఖైదులో ఉంచడమో చేయకుండా వారిని బానిసలుగా ముస్లిం వ్యక్తులకు అప్పజెప్పాలి. మూడు, జిజియా విధించి వారిని జిమ్మీలుగా చేసుకోవాలి. నాలుగు, వారిని ఎటువంటి పరిహారము లేకుండా వదిలివేయాలి. ఫిదియా పరిహారం వ్యవహారం మూడు విధాలు. ఒకటి, ధన పరిహారం తీసుకొని వారిని వదిలిపెట్టడం. రెండు, విడుదల చేసే వాగ్దానంతో ఏదైనా ప్రత్యేక సేవ పరిగ్రహించి వదిలిపెట్టడం. మూడు, శత్రువుల చేజిక్కిన తమ మనుషులకు బదులుగా వీరిని మార్పిడి చేసుకోవడం. ఈ విభిన్న విధానాలను ప్రవక్త మహానీయులు, ప్రవక్త సహచరులు విభిన్న సందర్భాలలో అవకాశాల రీత్యా అమలు జరిపారు. దేవుని శాసనాంగం ఇస్లామీయ రాజ్యాన్ని ఏదో ఒక విధానానికే కట్టుబడి ఉండాలని నిర్బంధించలేదు. ప్రభుత్వం ఎప్పుడు ఏ విధానాన్ని సముచితమని భావిస్తే దానిని అనుసరించగలడు. ఐదు, ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్త సహచరుల ఆచరణ ద్వారా రుజువైన విషయం. ఒక యుద్ధ ఖైదీ ప్రభుత్వ ఆధీనంలో బందీగా ఉన్నంతకాలం అతని ఆహార పానీయాలు, దుస్తులు, అతను వ్యాధిగ్రస్తుడైతే లేదా గాయపడితే అతని చికిత్స ప్రభుత్వ బాధ్యత.
ఖైదీలకు అన్నం పెట్టకుండా, బట్టలు ఇవ్వకుండా వారిని యాతనకు గురి చేసేందుకు ఇస్లామీయ శాసనాంగంలో ఎటువంటి ఆస్కారం లేదు. దీనికి భిన్నంగా వారి ఎడల ఉత్తమ ప్రవర్తన, ఉదార నడవడి పాటించాలన్న నిర్దేశం ఉంది. ఆచరణాత్మకంగాను దీని ఉదాహరణలు ప్రవక్త సాంప్రదాయంలో గోచరిస్తాయి. బదర్ యుద్ధ ఖైదీలను దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం విభిన్న సహచరుల ఇండ్లల్లో పంచివేశారు. ఈ ఖైదీల ఎడల ఉత్తమ రీతిలో వ్యవహరించండి అని నిర్దేశించారు. వారిలో ఒక ఖైదీ అబూ అజీజ్ ఇలా చెప్పాడు, నన్ను ఏ అన్సారీల ఇంటిలో అప్పగించడం జరిగిందో వారు ప్రొద్దున్న సాయంత్రం నాకు రొట్టె పెట్టేవారు. స్వయంగా తాము కేవలం ఖర్జూర పండ్లు తిని గడిపేవారు. మరో ఖైదీ సుహేల్ బిన్ అమ్ని గురించి ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లంకి ఇతను జ్వాలాముఖి లాంటి వక్త అని, మీకు వ్యతిరేకంగా ఉపన్యసించేవాడు, అతని ఇతని పళ్ళు ఊడగొట్టించండి అని చెప్పడం జరిగింది. దానికి ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సమాధానం పలికారు, నేను ఇతని పళ్ళు ఊడగొట్టిస్తే అల్లాహ్ నా పళ్ళు ఊడగొట్టిస్తాడు. నేను ప్రవక్త అయినప్పటికీ. సీరత్ ఇబ్ను హిషామ్. యమామా నాయకుడు సుమామా బిన్ ఉసాల్ పట్టుబడి వచ్చినప్పుడు అతను ఖైదీలో ఖైదులో ఉన్నంతకాలం ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశం మేరకు ఉత్తమమైన భోజనం, పాలు అతని కోసం సమకూర్చబడేవి. ఇబ్ను హిషామ్. ఇదే వైఖరి ప్రవక్త సహచరుల కాలంలోనూ అవలంబించబడేది. యుద్ధ ఖైదీల ఎడల దుష్ట వ్యవహారం జరిపినట్లు ఒక్క దృష్టాంతము ఆనాడు దొరకదు. ఆరు. ఖైదీల విషయంలో వారిని యావజ్జీవితం కారాగారంలో పెట్టడం, ప్రభుత్వం వారి ద్వారా నిర్బంధ సేవలు చేయించుకోవడం వంటి విధానానికి ఇస్లాం అసలే తన నియమాల్లో చోటు కల్పించలేదు. వారి ద్వారా లేదా వారి జాతి ద్వారా యుద్ధ ఖైదీల మార్పిడి లేదా పరిహారపు వ్యవహారం ఏదీ కుదరకపోతే వారి విషయంలో ఉత్తమ ప్రవర్తనా పద్ధతి ఏమిటంటే వారిని బానిసలుగా వ్యక్తుల హస్తగతం చేయడం, ఆ యజమానులకు వారి ఎడల ఉత్తమ రీతిలో వ్యవహరించాలని నిర్దేశించడం. ప్రవక్త మహానీయుల కాలంలోనూ ఈ విధానాన్ని అమలు జరపడం జరిగింది. ప్రవక్త సహచరుల కాలంలోనూ ఇది కొనసాగింది. ఇస్లామీయ ధర్మవేత్తలు ఏకాభిప్రాయంతో దీని అనుమతి పట్ల అంగీకరిస్తున్నారు. ఈ సందర్భంలో ఒక విషయం తెలుసుకోవడం అవసరం. బందీ కాక మునుపే ఇస్లాం స్వీకరించిన వ్యక్తి ఏ విధంగానైనా పట్టుబడి వస్తే అతన్ని విడుదల చేయడం, జరుగుతుంది. కానీ ఎవరైనా పట్టుబడిన తర్వాత ఇస్లాం స్వీకరించినట్లయితే లేదా ఒక వ్యక్తి ఆధీనంలోకి వెళ్ళిన తర్వాత ఇస్లాం స్వీకరించినట్లయితే ఈ ఇస్లాం స్వీకారం అతని విడుదలకు మూలం కాజాలదు. ముస్నద్ అహ్మద్, ముస్లిం తిర్మిజీలలో హజరత్ ఇమ్రాన్ బిన్ హుసేన్ ఉల్లేఖనం ప్రకారం బనీ ఉఖైల్కి చెందిన ఒక వ్యక్తి పట్టుబడి వచ్చాడు. అతను నేను ఇస్లాం స్వీకరించానని అన్నాడు. ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం నీవు ఈ మాట స్వేచ్ఛగా ఉన్నప్పుడు పలికి ఉన్నట్లయితే నీవు నిశ్చయంగా నిశ్చయంగా సాఫల్యం పొందేవాడివి. ఇదే మాట హజరత్ ఉమర్ రజియల్లాహ్ సెలవిచ్చారు. ఖైదీ ముస్లింల ఆధీనంలోకి వచ్చిన తర్వాత ఇస్లా ఇస్లాం స్వీకరించినట్లయితే అతను చావును అయితే తప్పించుకుంటాడు, కానీ బానిసగానే ఉంటాడు. ఈ కారణంగానే ఇస్లామీయ ధర్మవేత్తలు ఈ విషయంలో ఏకగ్రీవంగా బందీ అయిన తర్వాత ఇస్లాం స్వీకరించే వ్యక్తి బానిసత్వం నుండి రక్షణ పొందలేడు అని అంగీకరిస్తారు. అస్సీరియల్ అస్సియరల్ కబీర్ ఇమాం మొహమ్మద్ ఈ విషయం పూర్తిగా సమంజసమైనదే. షరియత్ చట్టం ప్రకారం పట్టుబడిన తర్వాత ఇస్లాం స్వీకరించిన ప్రతి వ్యక్తి స్వేచ్ఛను పొందుతాడని ఉన్నట్లయితే కలిమా చదివి విడుదల పొందని తెలివి తక్కువ ఖైదీ ఎవడుంటాడు? ఏడు. ఇస్లాంలో ఖైదీల ఎడల సత్ప్రవర్తనకు మూడవ విధానం జిజియా విధించి వారిని ఇస్లామీయ రాజ్యంలో జిమ్మీ పౌరులుగా చేయడం. అప్పుడు వారు ఇస్లామీయ రాజ్యంలో ముస్లింల మాదిరిగానే స్వేచ్ఛగా నివసించగలుగుతారు. ఇమాం మొహమ్మద్ అస్సియరల్ కబీర్లో ఏ వ్యక్తినైతే బానిస చేసుకోవడం ధర్మబద్ధమో అతనికి జిజియా విధించి జిమ్మీగా చేసుకోవడం కూడా ధర్మబద్ధమే అని రాశారు. మరో చోట ముస్లింల పాలకునికి అధికారం ఉంది. వారికి జిజియా విధించి వారి భూములను పన్నులు వేసి వారి భూములకు పన్నులు వేసి వారిని మూలతః స్వేచ్ఛాయుత పౌరులుగా ప్రకటించగలరు. ఈ విధానాన్ని సర్వసాధారణంగా ఖైదీలైన జనులు ఏ ప్రాంతానికి చెందినవారో అది పరాజితమై ఇస్లామీయ రాజ్యంలో చేరిపోయిన సందర్భాలలో అమలు చేయడం జరిగింది. ఉదాహరణకు ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఖైబర్ వాసుల విషయంలో ఈ విధానాన్ని అనుసరించారు. ఆ తర్వాత మహానీయ ఉమర్ రజియల్లాహ ఇరాక్ ప్రాంతం ఇంకా ఇతర ప్రాంతాలను జయించిన తర్వాత ఈ విధానాన్ని పెద్ద ఎత్తున అనుసరించారు. అబూ ఉబైద్ తన గ్రంథం కితాబుల్ అమర్ కితాబుల్ అమ్వాల్లో ఇలా రాశారు. ఇరాక్ విజయానంతరం ఆ ప్రాంతపు పెద్దల ఒక ప్రతినిధి వర్గం హజరత్ ఉమర్ రజియల్లాహ్ వద్దకు వచ్చింది. అది ఇలా విన్నవించుకుంది: అమీరుల్ ముమినీన్, మునుపు ఈరానీయులు మమ్మల్ని ఆక్రమించుకొని ఉండేవారు. వారు మమ్మల్ని బాగా పీడించారు, చాలా చెడ్డగా వ్యవహరించారు. మా పైన రకరకాల దౌర్జన్యాలు జరిపారు. తరువాత దైవం మిమ్మల్ని పంపినప్పుడు మేము మీ రాక వల్ల ఎంతో సంతోషించాము. మీకు వ్యతిరేకంగా మేము రక్షణ కోసము పోరాడలేదు, యుద్ధంలోనూ పాల్గొనలేదు. ఇప్పుడు మీరు మమ్మల్ని బానిసలుగా చేసుకుంటున్నారని విన్నాము. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న.